నారా చంద్రబాబు నాయుడు గారికి త్వరలోనే బిగ్ షాక్ తగలబోతుంది. తూర్పుగోదావరి జిల్లా నిడదవోలు తెలుగుదేశం పార్టీ మాజీ ఎమ్మెల్యే బూరుగుపల్లి శేషారావు రాజీనామా చేయబోతున్నాడంట తెలుగుదేశం పార్టీకి. కూటమిలో తనకు సరైన గుర్తింపు దక్కడం లేదని చెప్పేసి శేషారావు గారు అసంతృప్తి కూడా వ్యక్తం చేస్తున్నాడంట. ఇటీవల కాలంలోనే అన్నా క్యాంటీన్ ప్రారంభానికి కూడా ఆయనకు ఆహ్వానం అందలేదంట అని చెప్పేసి ఆయనంతా కూడా పాపం అసహనం కూడా వ్యక్తం చేస్తున్నాడు. అధిష్టానం సరిగ్గా స్పందించకుంటే మరిన్ని రాజీనామాలు ఉంటాయని చెప్పేసి ఆయన హెచ్చరికలు కూడా ఇస్తున్నాడు బూరుగుపల్లి శేషారావు. ఏమయ్యా బూరుగుపల్లి శేషారావు, ఇప్పటికిప్పుడు రాజీనామా చేసి ఏం సాధించాలనేసి అనుకుంటున్నావు? అధికారం ఇంకా 4 ఏళ్ళు ఉంది, ఎలక్షన్ రావడానికి 4 సంవత్సరాలు ఉంది. ఇప్పటికిప్పుడు రాజీనామా చేసి ఏం సాధిద్దామనేసి అనుకుంటున్నావు? ఎలక్షన్కి 6 నెలలకు ముందు పార్టీ మారాలా, అప్పుడు హెచ్చరికలు ఇవ్వాలా? ఇప్పుడు పార్టీ మారి ఏం సాధించాలనేసి అనుకుంటున్నావయ్యా? అయినా గుర్తింపు గురించి మాట్లాడుతున్నావు, మీకు గుర్తింపు ఎలా ఇస్తారు చెప్పండి? మీలాంటి వాళ్ళు తెలుగుదేశం పార్టీలో చాలామంది ఉన్నారు. మీరు మాజీ ఎమ్మెల్యే మాత్రమే, మాజీ మంత్రులు, మాజీ ఎంపీలు, సీనియర్ నాయకులు చాలామంది ఉన్నారు. వాళ్ళకంతా కూడా గుర్తింపు రావడం లేదని చెప్పేసి చాలా బాధపడుతున్నారు, లోపల మదన పడిపోతున్నారు. అయినా కానీ చేసేదేం లేక సైలెంట్గా ఉన్నారు. ఇప్పుడు మన యనమల రామకృష్ణుడు గారు ఏం చేస్తున్నారు పాపం, సైలెంట్గా ఉండడంలే. తర్వాత బండారు సత్యనారాయణమూర్తి, ఆయన ఈరోజు అయితే పాపం స్టేట్మెంట్ కూడా ఇచ్చాడు, ఆయన ఎవరు పట్టించుకోవట్లేదు అనేసి. సీనియర్ నాయకుడు అయినా కానీ పట్టించుకోవట్లేదని చెప్పేసి ఆయన పాపం బాధపడుతున్నాడు. అంతే, అలానే ఉంటుంది. ఎమ్మెల్యేలకే దిక్కు లేదంటే మీరు మాజీ ఎమ్మెల్యే, మిమ్మల్ని ఎవరు పట్టించుకుంటారు? అయినా కానీ మీ పొత్తు ప్రభుత్వం ఏదైతే ఉందో, 3 పార్టీల పొత్తు, ఒకటి కాదు రెండు కాదు 3 పార్టీల పొత్తు అంటే మామూలుగా ఉంటుందా? పొత్తులు ఎక్కువగా ఉన్నాయి. పొత్తు పెద్దదిగా ఉండే లోపు నాయకులు కూడా ఎక్కువ అయ్యారు. నాయకులు ఎక్కువయ్యేలోపు పోటీ కూడా ఎక్కువగానే ఉంటుంది. సింగిల్గా పోటీ చేసే పార్టీ అయితే మీ కూటమిలో ఏ పార్టీ లేదు. సింగిల్గా పోటీ చేస్తుందా తెలుగుదేశం పార్టీ, జనసేన, బీజేపీ? లేదు. సింగిల్గా పోటీ చేసే పార్టీ అయితే అవకాశాలు వస్తాయి. కానీ మీ 3 పార్టీలు సింగిల్గా పోటీ చేసే అవకాశమే లేదు. అదేవిధంగా తెలుగుదేశం పార్టీలో జనసేన పార్టీకి ఇచ్చినటువంటి 21 సీట్లు, బీజేపీకి ఇచ్చినటువంటి 10 స్థానాల్లో తెలుగుదేశం పార్టీ నాయకుల భవిష్యత్తు అగమ్యగోచరమనేసి చెప్పుకోవాలి. ఇంతేకాదు, ఇప్పుడు ఒక నియోజకవర్గం ఉంటుంది, ఆ నియోజకవర్గంలో స్థానిక ఎమ్మెల్యే ఉంటాడు. For example Telugu Desam party MLA అనుకోండి. తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యే ఆ నియోజకవర్గం తన అధీనంలో ఉండాలని చెప్పేసి అనుకుంటాడు. వీళ్ళకి ప్యారలల్గా జనసేన పార్టీ సంబంధించిన కూడా ఇన్ఛార్జ్ ఎవరో ఉంటారు. వాళ్ళు కూడా మా పెత్తనమే నడవాలని చెప్పేసి వాళ్ళు కూడా పోటీగా ఉంటారు. అదే నియోజకవర్గంలో బీజేపీ నాయకుడు కూడా ఉంటాడు. ఎందుకంటే 3 పార్టీల ప్రభుత్వం కదా, ఆయన కూడా అనుకుంటాడు మాదే కదా కూటమి ప్రభుత్వం అని చెప్పేసి ఆయన కూడా రెచ్చిపోతుంటాడు. ఇప్పుడు వాళ్ళ ముగ్గురు పంచుకొని తినడానికే సరిపోతుంది. అక్కడ మాజీలు, తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులు, ఒకవేళ అదే నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ మాజీ నాయకులు కానీ మాజీ ఎమ్మెల్యేలు కానీ ఉంటే వారి పరిస్థితి ఏంటి? వాళ్ళు ఎవరు పట్టించుకోవాలా? ఇక తెలుగుదేశం పార్టీ, జనసేన, బీజేపీ ఎవరైతే యాక్టివ్గా ఉన్నారో వాళ్ళని పట్టించుకోవాలా? ఎప్పుడో మాజీగా ఉన్నటువంటి వాళ్ళని పట్టించుకోవాలా? ఇది మూడు పార్టీల కలయిక స్వామి. అసంతృప్తులు ఎక్కువగానే ఉంటాయి, బీభత్సంగా ఉంటాయి. అంతేగాని మమ్మల్ని ఎవరు పట్టించుకోలేదు, మాకు గుర్తింపు ఇవ్వడం లేదంటే గుర్తింపు ఎవరు ఇవ్వరు. మూడు పార్టీల పొత్తులో గుర్తింపు ఎలా వస్తుంది మీరే చెప్పండి. మొత్తానికైతే నారా చంద్రబాబు నాయుడు గారికి ముందు ముందు ఇటువంటి హెచ్చరికలు ఎక్కువగానే ఉంటాయి, ఉండబోతున్నాయి. ముందు ముందు రాజకీయం ఏ విధంగా ఉంటుందో చూద్దాం మరి.